హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసా వచ్చేసా మీ ముందుకు వచ్చేసా. మిమ్మల్ని మరొక స్టైల్లో మరొక విధంగా మీకు ఒకటి చూపించడానికి మీ ముందుకు వచ్చేసా. మరి దానికంటే ముందుగా మీకు ఈ వీడియో అనేది నెగ్లెక్ట్ చేయకండి, లైక్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఏంటి, ఏ విషయాలతో వచ్చానని మీరు అనుకుంటున్నారా? రండి రండి చూపిస్తాను. టాన్ టడాన్ టాన్ టడాన్ టాన్. ఓకే, విజయవాడ ఆంధ్ర స్పెషల్ ఈరోజు మీ మధ్యలో తీసుకొని వస్తున్నాను. ఇగో ఈ ప్యాక్, ఇది ఆంధ్ర స్పెషల్ వచ్చేసి అరిసెలు. ఎంత బాగున్నాయంటే, మొన్న నేను అమ్మ లేదాయే, ఎవ్వరు లేరాయే, అసలు ఒక పండగ ఉండదు, ఒక పబ్బం, పబ్బం అంటే ఏంటో తెలియదు కానీ పబ్బం అంటున్నా, ఒక పండగ ఉండదు, ఏది ఉండదు, పలహారాలు ఎవరు చేస్తారు, అసలు ఎవరు తెస్తారు, ఎవరున్నారు తేవడానికి, ఎవరు ఇస్తారు అనేసి మొన్న నేను ఇక సనుగుడు అని అంటారు కదా, సనిగాను. సనిగానంటే ఇక అది ఎమోషనల్ అంతే, ఎమోషనల్ కూడా ఏంటో ఏంటో ఈ లైఫ్ ఏంటో ఏంటో అనుకుంటా నేను ఇలా అనుకున్నాను. అనుకున్నానో లేదా అక్క వాళ్ళ కూతురు తను కూడా అన్నది కదా, మాకు వాళ్ళు ఇవి తెచ్చిండ్రు, మాకు ఇవి తెచ్చిండ్రు, మాకు వాళ్ళు తెచ్చిండ్రు, పెద్ద మమ్మీ మాకు వరుసలు పంపి అని. సపోజ్ వీళ్ళు అంటే చీ నా బతికి ఎవరినట్టు తూ అని అనుకున్నా. ఇట్లా అనుకుంటా నేను అద్దం ముందు కూడా, ఛీ ఎందుకే ఇంత మంచిగా బతికినావు, యొక్క పేరు ప్రతిష్టలు అమ్మ నాన్నల పేరు నిలబెట్టినావు, అన్నీ నిలబెట్టినావు, మంచిగా నీతిగా నిజాయితీగా బతికినావు, నీకే ఎందుకే ఈ గ్లోరీ అని అనుకుంటా తిట్టుకున్నాను ఫ్రెండ్స్. నమ్మండి నమ్ముకోండి, ఘోరంగా తిట్టుకున్నా. అంటే బూతులు కాదు, రాదు బూతులు, ఛీ నువ్వు వేస్ట్, ఛీ ఛీ అనుకుంటా తిట్టుకున్నా. తిట్టుకున్నానో లేదో అక్క వాళ్ళ కూతురు, అక్క కూడా, అక్క వాళ్ళ కూతురు కూడా నేను తనతో ఉన్నా, అర్రే కూతే, అరే క్యూటీ కదరా, నిన్న నేను ఇట్లా ఆశ ఇది ఇట్లా బాధపడ్డా, ఈరోజు వచ్చినాయి కదా అని అంటే అరే అవును అని అన్నది. రియల్గా ఫ్రెండ్స్ అసలు దేవుడికి తెలుస్తుందేమో నా బాధ కానీ. అయితే వెంటనే ఇగో అరిసెలు పంపించిండు. అసలు సనిగానో లేదో అరిసెలు అంటే ప్రాణం. ఒక్క అప్ప కూడా అసలు తినుడు ఉండదు, ఏది ఉండదు, ఊరికే అన్నము గివ్వి గవ్వే తింటున్నా. అసలు ఈ అప్పాలు తెచ్చిచ్చేటోళ్ళు లేరనేసి, తెచ్చిచ్చేటోళ్ళు కాదు చేసేటోళ్ళు అయినా లేరు కదా ఎట్లా అనేసి బాగా బాధ. ఎంత ఏజ్ ఫ్రెండ్స్, చిన్న ఈ టైంలో అమ్మమ్మలు ఉంటారు, అప్పుడు అమ్మమ్మ లేదు, అసలు ఎటుంటుందో కూడా తెలియదు, మళ్ళీ ఎవ్వరు లేరు, ఇప్పుడు కూడా కనీసం తెచ్చేవాళ్ళు లేరు అనేసి చేసేవాళ్ళు కనీసం నేనైనా చేయించుకుందామన్నా ఎట్లా అని బాధపడ్డా. అంతటికి ఆంధ్ర నుంచి విజయ ఆంటీ చర్చ్ డెడికేషన్కి వచ్చింది, ఆంధ్ర విజయవాడ నుంచి. ఆ ఆంటీ వచ్చి ఇక ఇవి పట్టుకొని వచ్చింది. ఎప్పుడు వచ్చినా ఇవి తీసుకురాదు, కానీ ఈసారి మాత్రమే ఇవి పట్టుకొని వచ్చింది ఆ ఆంటీ. ఈ అరిసెల టేస్ట్ చూస్తారా, ఇక మీకు చూపిస్తాను చూడండి అసలు ఎట్లుంటాయో. మరి ఆంధ్ర ఎలా ఉంటాయి బెల్లం అరిసెలు అనుకున్నా, ఇలా నోట్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్.
అబ్బా, మన తెలంగాణ స్పెషల్ తెలంగాణ, ఆంధ్ర స్పెషల్ ఆంధ్రే. ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. అబ్బా ఎంత చూడండి ఫ్రెండ్స్. దీని పేరు ఏంటంటే, మీరు విజయవాడ సైడ్ వెళ్ళినప్పుడు ఇవి కొనుక్కోండి, చాలా బాగున్నాయి అసలు. మన అరిసెల కంటే బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది అనుమోలు హోమ్ ఫుడ్స్ అట, మీకు చూపిస్తున్నాను. అటు సైడ్ వెళ్తే కనుక ఇవి తీసుకోండి. నువ్వులు ఫ్లేవర్ తోటి ఎన్ని నువ్వులు చూడండి ఫ్రెండ్స్, ఎంత టేస్ట్ ఉన్నదంటే నాకైతే బాగా నచ్చింది. ఇగో అయిపోయింది. ఇగో 7 వచ్చినాయి దీంట్లో, ఈ ప్యాక్లో 7 వచ్చినట్టున్నాయి. నాకు ఇంకా అయిపోయినాయి, ఒక్కటే ఉన్నది. నాకు చూడండి ఫ్రెండ్స్, ఇగో ఒక్కటే ఉన్నది. ఇవి ఒక్కదాంతో నన్ను వీడియో తీద్దాము, మీకు యూజ్ అవుతుంది కావచ్చు. ఇగో నాలాంటి అరస పిచ్చోళ్ళు ఉంటారు కదా, అరిసెల పిచ్చోళ్ళు ఉంటారు కదా, ఉంటే కనుక ఇగో ఇగో మీకు ఇది పెడుతున్నాను. ఎక్కడనో అడ్రస్ ఇది, మీరు ఖచ్చితంగా వెళ్ళి తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఇగో అసలు ఒక్కటి కాదు, అసలు ఎట్లా తెలుసా, అసలు నాకు ఇప్పుడు ఇంకా కావాలనిపిస్తుంది. పాప అమ్మో అనద్దు, ఈ వీడియో చూసింది అనుకో ఆంటీ మళ్ళీ పట్టుకొని ఉరకనా ఉరకతుంది. కానీ ఆంటీకి thanks చెప్దామని ఫోన్ చేద్దాం అనుకున్నా, కానీ ఫోన్ చేస్తే తిడుతుంది. ఎందుకు తిడుతుంది అంటే పాపం ఆమె ప్రేమతో ఎన్నిసార్లు ఇంటికి రా అంటుంది. నాకు ఈ నాలుగు గోడల మధ్యలో పెంచిండ్రు. అమ్మ తరపున నాన్న తరపున అందరూ హిందూ బ్యాక్గ్రౌండ్, మేమొక్కరం మాత్రమే క్రిస్టియన్. అమ్మ ఒడి అమ్మ ఎంత పెద్దగా ఉన్నా అమ్మ పక్కన నాన్న పక్కన చిన్న పిల్లలాగుంటా. ఇప్పుడు కూడా ఇవి దమ్ము దమ్ము పోండి. అయితే నాలుగు గోడల మధ్యలో పెంచి ఒక్కటేసారి ఊరుగాని ఊరు ఆంధ్రకి రా అంటే ఉరుకుతారా? వాయమ్మ వా తల్లా, కోట్లు ఇచ్చినా పోనే తల్లా. అయితే ఇక తిట్టని తిట్టకుండా హేపా పోమ్మా పో, నువ్వు ఎప్పుడు చెప్తేనే వినవు అనుకుంటూ తిట్టుకుంటూ పోయింది ఫ్రెండ్స్. అంటే బాగా తిట్టుకున్నాడు కాదు, ఇక ఆమె పాపం ఆమె ప్రేమతోని రారాదు ఒక 2 రోజులు 10 రోజులు ఉండ అంటాను. 10 రోజులు కాదు, ఒక రోజు కూడా ఉండలేను. బంగారం పెట్టిన అసలు ఇంకా దారుణం. ఇంకా ఇంతకు ముందు అయితే కూర్చొని మమ్మీ అని నడిచేది. ఇప్పుడు కొంచెం జ్ఞానం పెద్దగైంది, ప్లస్ అమ్మని కూడా కొంచెం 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 మర్చిపోతున్నా. కానీ అలాగా మీరు పెంచవాకండి, భక్తిలో పెంచండి, మంచిగా పెంచండి. కానీ కొంచెము తల్లిదండ్రులుగా మీరు ఉన్నప్పుడే భయము భక్తి పెంచండి, అన్నీ పెంచండి. కానీ కొంచెం బయటికి వెళ్ళి లోక ప్రపంచం తెలుసుకోమని చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి కష్టాలు వచ్చి పడ్డాయి, ఒంటరిగా అనాథగా ఇట్లా పడేసిండ్రు, మనుషులు పడేసిండ్రు, లోకం పడేసింది, అంత పడేసింది. ఇప్పుడు ఈ అమ్మాయి ఎటు దారి ఎటు పయనం మీరు ఒకసారి ఆలోచన చేయండి. నాలాగా అస్సలు పెరగబాకండి, పెంచకండి దయచేసి. పేరెంట్స్కి ఇలానే చెప్తున్నా. మీరు నాకైతే ఒక్కటి తెలుసు ఫ్రెండ్స్, ఒకటి అమ్మ, ఒకటి నాన్న, ఒకటి దేవుడు, గుడి, బడి.
అసలు అమ్మమ్మ లేదు, నానమ్మ లేదు, తాతయ్యలు లేరు, బాబాయిలు లేరు, అసలు ఎవ్వరు లేరు. ఒకవేళ మేనత్తలు వీళ్ళు వీళ్ళు ఉన్నా మా అమ్మ తరపున నాన్న తరపున అందరూ హిందూ బ్యాక్గ్రౌండ్, మేము ఒక్కరిమే క్రిస్టియన్స్. ఇక ఎక్కడికి పోవడం అనేది ఉండదు. ఒకటి చర్చి, ఒకటి ఇల్లు, కాలేజ్, స్కూల్. ఇదే ఈ వాతావరణంలో పెరిగిన వాళ్ళకు కష్టాలు వచ్చి పడి అమ్మ కూడా లేదు, ఎవరి సంసారాలు వాళ్ళు అయినప్పుడు అస్సలు ఆడది తట్టుకోగలదా? అందుకే మెంటల్ ఇక చెప్పలేము, చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. నిరాశగా కృంగిపోయి అసలు ఎట్లా అంటే కృంగిపోయి ఇక చెప్పలేను, అవి చెప్పాలనుకోవట్లేదు. చాలా నిరుత్సాహంలో ఉన్నదాన్ని లేదు సల్మాన్ పాస్టర్ బిడ్డవు, నాకు నేనే ధైర్యం తెచ్చుకొని దేవుణ్ణి అడిగాను, ఇక కష్టాలు పెట్టింది నువ్వే, పోషించేది నువ్వే, నువ్వే నిలబెట్టాలనేసి ధైర్యంగా అంటే, కానీ ఇప్పటికి కూడా ఉంటుంది నిరుత్సాహం ఉన్నా కానీ అలా బ్రతికేస్తున్నా. సరే ఇక నా సోది మీకు అందరికీ చెప్పి మిమ్మల్ని, కానీ ఒకటి చెప్తున్నా ఫ్రెండ్స్, నాలాగా అస్సలు పెంచబాకండి. ఇప్పుడు చూడండి, ఒక్కదాన్ని కష్టాలు పడి ఉంటున్నా కానీ పాపం ఆంటీ రా అంటాను, 2 రోజులు వెళ్ళలేకపోతున్నా. చూడండి ఎంత బంగారం ఇట్లా యోధ ఇస్తుందా అని అన్నా కానీ పోలేకపోతున్నానంటే మీరు అర్థం చేసుకోండి. నాలాగా అస్సలు పెంచబాకండి, నాలాగా పెరగబాకండి. నీతి నిజాయితీగా అలా కూడా ఉండొచ్చు. బయటికి వెళ్ళండి, లోక ప్రపంచం చూపించండి, వాళ్ళని ఫ్రీగా వదిలేయండి. మాకేం తెలియదు, మీరు నమ్మండి నమ్మండి, మాకేం తెలియదు. యూట్యూబర్ యూట్యూబర్ అనుకుంటారు, యూట్యూబ్లో అంత సీన్ లేదు ఫ్రెండ్స్. నేనే తెలుసా చదువుకున్న జ్ఞానంతో అది నొక్కుతాను, ఇది నొక్కుతాను, అది నేర్చుకుంటాను, చదివి ఎట్లా నేర్చుకుంటాను, ఇది కూడా నేర్చుకోవాలని ఏదో యూట్యూబర్లో అన్నీ కూడా తెలియదు ఇప్పటికీ. ఏ మెసేజ్ వచ్చినా ఏ సరిగా తెలియదు, తెలియకున్నా కానీ దాన్ని ఇది నొక్కుతా, అది నొక్కుతా, ఇది నొక్కుతా, ఏదో నేర్చుకుంటాను, ఏదేదో పెడుతున్నా. ఇప్పటివరకు మానిటైజేషన్ కూడా కాలేదు అంటే అర్థం చేసుకోండి. ఇప్పటికి కొంతమందికి మానిటైజేషన్ అయిపోయింది, దీన్ని ఎట్లా ప్రాసెస్ ఏందో కూడా ఏం తెలియదు. అంత పిచ్చి వాళ్ళ లెక్క పెంచబాకండి ప్లీజ్, దయచేసి చెప్తున్నా. పాపం ఎందుకు ఇదంతా సోది చెప్తున్నానంటే ఆంటీ అయితే నిన్న కూడా ఏ పామ్మ పో ఒక ఫోన్ ఎత్తవు, ఫోను నిజంగా ఫ్రెండ్స్ అసలు ఎవ్వరు ఫోన్ ఎత్తలే. పాపం ఆంటీ కాదు, అసలు నేను నా పనిలో నేనే ఉంటా, ఫోన్ చూసుకోను. ఇగో యూట్యూబ్ ఫోన్ ఉంటుంది, అది బాగాలేదు, అది దాన్ని పట్టుకుంటా. ఈ ఫోన్ అక్కడనే పెడతా, సెల్ఫ్ల పైన పెడతా. ఆ ఏ ఫోన్ చేసేటోడు చేసి చేసి కొట్టుకొని కొట్టుకొని చావాలి, ఆ ఫోన్ మాత్రం ఎత్తాను, ఫోన్ ఎక్కువ మాట్లాడను. ఇక ఒక్క ఫ్రెండ్ ఉన్నది, ఆమె క్రిస్టియన్ ఫ్రెండ్, తనతోనే మాట్లాడితే అది కూడా తను కూడా ఎత్తుతలేవనేసి ఓ ఎప్పుడో మాట్లాడతా. అందుకోసమే అర్థం చేసుకో ఆంటీ. ఒకవేళ ఈ వీడియో చూస్తే సారీ ఆంటీ, అర్థం చేసుకోండి అమ్మా, జరా పెద్దవాళ్ళు మీరే అర్థం చేసుకోబాకుండి మేము ఎక్కడ పోవాల తల్లా. ఓ జయమ్మ గారు జర అర్థం చేసుకోండి తల్లా. అయితే పాపం మంచిది ఫ్రెండ్స్, పాపం సేవకురాలామె అంత ప్రేమతోని మా అందరి కోసం, అందరికీ, నాకు ఒక్కదానికి లేదు, అందరికీ ఇవి తెచ్చింది. ఇంకొకటి చూపిస్తాను.
ఇది కూడా అదే. ఇవాళ వాళ్ళ ఆంధ్రాలో అట గ్యారెలట ఫ్రెండ్స్. మరి ఇది ఏం పిండితో చేసిండ్రో ఏమో, ఇగో ఎంత బాగుందిగా. నోట్లో వెయ్యంగానే ఇట్లా కరిగిపోతుంది. అసలు ఏం పిండి, ఏంటిది, ఏం టేస్ట్ అండి. ఇదిగో అడ్రస్. ఆ సైడ్ కనుక వెళ్తే మీరు ఖచ్చితంగా బుక్ చేసుకుంటారా, మరి లేకపోతే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారా? మీరే వెళ్ళి తెచ్చుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది, నాకైతే నచ్చింది మరి. ఓకేనా, సోది అనుకోబాకండి, ఇది మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే మీకు ఈ వీడియో పెడుతున్నాను, చూడండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. షార్ట్ వీడియో కూడా పెడతాను, చూడండి, ఫుల్ వీడియో చూడండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.